ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం జర్నలిస్టుల సంక్షేమం, జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, వీటి విషయంలో మనము మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ గారికి ఆర్టీఐ ద్వారా అడిగాము. జర్నలిస్టులు అందరూ కూడా జర్నలిస్టులు అందరూ కూడా దయచేసి ఈ వీడియోని వైరల్ చేయాలి, మనం వైరల్ చేయాలి పాత్రికేయులందరూ, మీడియా ప్రతినిధులు అందరూ కూడా. ఎందుకంటే మనం జర్నలిస్టు సంక్షేమం కోసం పోరాటం చేస్తున్నాం, జర్నలిస్టు అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నాం పోరాటం చేస్తున్నాం. ఆ తెలంగాణ Journalist సంక్షేమ సంఘం ఆనం చిన్ని వెంకటేశ్వరరావు గారు, అలాగే A W J A All India Working Journalist Association Koteswararao గారి ఆధ్వర్యంలో మా యొక్క పోరాటం అంటే జర్నలి జర్నలిజం వచ్చి గత కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా చేస్తున్నాం. అయితే మనము ఆర్టీఐ సెప్టెంబర్ ఎయిత్ రోజు September eight twenty twenty five రోజు ఆర్టీఐ ప్రకారము అడిగాము చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ. జర్నలిస్టులు మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం, పాత్రికేయులు, మీడియా ప్రతి అందరూ కూడా ఈ వీడియో వైరల్ చేయండి, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వైరల్ చేయండి, షేర్ చేయండి. సమాచార హక్కు చట్టం ప్రకారం పాత్రికేయులను ఏ సెక్షన్లతో అరెస్ట్ చేశారు రెండు వేల పద్నాలుగు జూలై ఒకటి నుంచి, పాత్రికేయులను ఏ ఏ సెక్షన్లతో ఏ ఏ జైలులో ఎంతకాలం ఉంచారు, పాత్రికేయుల మీద ఫిర్యాదు చేసిన ప్రభుత్వ అధికారులు ఎవరు, పాత్రికేయుల మీద ఫిర్యాదు చేసిన ప్రభుత్వ అధికారులు ఎవరు, వారు ఇప్పుడు ఎక్కడ ఏ హోదాలో పనిచేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టిన అధికారులు ఎవరు, వారిపైన తీసుకున్న చర్యలు తెలుపగలరు అని మనము మంచిగా చీఫ్ సెక్రటరీ గారికి ఆర్టీఐ ద్వారా అడిగాము. ఇప్పుడు సెప్టెంబర్ ఎనిమిది, దాని తర్వాత కరస్పాండెన్స్ చూడండి. సెప్టెంబర్ ఎనిమిది అంటే అక్టోబర్ పన్నెండు, సెప్టెంబర్ పన్నెండు మనం ఎనిమిది పన్నెండు రోజు ఒక మేము వచ్చి ఒకటి Government of Telangana Home General Department నుంచి మనకు ఒక లెటర్ వచ్చిందండి. ఇవన్నీ లింక్ ద్వారా అన్ని పంపిస్తాను. వచ్చింది Murali Charyulu, Assistant Secretary of Government P I O. ఏమన్నా నాకు ఎప్పుడు వచ్చిందంటే పన్నెండు వాళ్ళు డేట్ పన్నెండు ఉంది, కానీ నాకు ఇరవై ఒకటి వచ్చింది, ఇరవై ఒకటి nine. The R T I representation Shri Bapatla Krishnamohan son of Lady Janga so and so address refer to the Public Information Officer, Director General of Police, Telangana, Hyderabad under section so and so is requested to take suitable action as per provision under R T I. ఇది Public Information Officer, D G P Office, Telangana, copy to నాకు వచ్చిందండి ఇది. మళ్ళీ తర్వాత నేను డీజీపీ ఆఫీస్కి వెళ్ళి దీన్ని పర్సూ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే మాకు ఇంతవరకు ఎలాంటిది రాలేదు అని చెప్పారు. ఇన్వాల్వ్ అడిగా మాట్లాడేది అన్నాడు. తర్వాత మళ్ళీ సెక్రటరీ సెక్రటరీకి వెళ్ళాం. సెక్రటరీకి వెళ్ళి హోమ్ సెక్రటరీ దాంట్లో కూడా డిపార్ట్మెంట్ అడిగాం. అడిగి మళ్ళీ అడిగితే అంటే పోయిన వారం అడిగితే మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఈరోజు మళ్ళీ ఒక లెటర్ వచ్చిందండి. డేట్ పద్దెనిమిది ఉంది దీని మీద, కానీ ఈరోజు నాకు చే నాకు చేరింది చూడండి. ఇవన్నీ లింక్తో పంపిస్తాను. ఏమొచ్చిందంటే, with reference to your application cited, it is to inform that the information of point one two three one two three అంటే ఇది వన్ రెండు వేల పద్నాలుగు జూలై నుంచి ఎంతమంది పాత్రికేయులు ఏ సెక్షన్ అరెస్ట్ చేశారు, టూ పాత్రికేయులను ఏ సెక్షన్ తో ఏ జైల్లో ఎంతకాలం ఉంచారు, త్రీ పాత్రికేయుల మీద ఫిర్యాదు చేసిన ప్రభుత్వ అధికారులు ఎవరు, వారు ఇప్పుడు ఎక్కడ ఏ హోదాలో పనిచేస్తున్నారు. ఈ మూడు గురించి చూడండి. One two three does not pertains to C I D T G Telangana. చూడండి, నేను అడిగిన దానికి ఏంది, మీకు చెప్పేది ఏంది అసలు ఆన్సర్? సిఐడి తెలంగాణకు సంబంధం లేదు అన్నట్టు సంబంధించి మాకు డస్ not pertains. చూడండి, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. చీఫ్ సెక్రటరీ గారు మీరే సమాధానం చెప్పాలా? మేము మిమ్మల్ని అడిగాము, మరి వీళ్ళని ఇలా పంపిస్తున్నారు, సమయం వృధా చేస్తున్నారు. సరే, మేము అప్పీల్కి వెళ్తాము, అది వేరే విషయం. అంటే ఆర్టీఐ అప్లికేషన్ ని ఒక ఆర్టీఐ ద్వారా సమాచారం పడితే ఇలా పంపించి టైం వేస్ట్ చేస్తే ఎలా మళ్ళీ నేను అప్పీల్కి వెళ్ళాలి? కాబట్టి దీని మీద మన లీగల్ టీం కూడా మేము లీగల్ టీం డిస్కస్ చేస్తాం, చేసి అప్పీల్కి వెళ్తాము. అప్పీల్తో పాటు ఎందుకు ఇలా పంపిస్తున్నారు దాని మీద కూడా మేము తప్పకుండా తీసుకుంటాం. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా ఒక విజ్ఞప్తి, ఇలాంటి వీడియోల్ని, ఎందుకంటే మనం Journalist సంక్షేమం కోసం చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోల్ని అందరికి చేరాల, ప్రతి ఒక్క అంటే అందరికి చేరే విధంగా మీరు ఈ వీడియో ఇలాంటి వీడియోలు వైరల్ చేయండి. ఎందుకంటే మనము ఒక మంచి వ్యవస్థ, ఒక మంచి సమాజం, సోషల్ జస్టిస్ మీద ఫైట్ చేస్తున్నాం. ఉత్తమ Journalist అవార్డు తీసుకున్న ఒక Journalist నేను కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఈ యొక్క జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారు, వాటి మీద మనం నిలదీద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలా, మీ మీ అభిప్రాయాలు తెలియజేయాలా. ఎస్, వీటితో పాటు అన్ని లింక్ పంపిస్తానండి మొత్తం. Bapatla Krishnamohan, Prajasankalpam.